ఈ మధ్య కాలంలో వచ్చిన లక్కీ భాస్కర్ అనే సినిమాలో హీరో పోషించిన పాత్ర బ్యాంక్ ఎంప్లాయీగా పనిచేస్తూ తన వ్యక్తిగత ఆర్థిక స్థితిగతులను మార్చుకోవడానికి ఏ విధంగానైతే బ్యాంకుకు వచ్చిన లావాదేవీలను కూడా తన సొంత అకౌంట్కు మార్చుకుంటూ తన సొంత వ్యాపారాలు చేసుకుంటూ కోటీశ్వరుడుగా మారుతాడు. అలా అది సినిమా కాబట్టి హీరో పాత్ర అద్భుతంగా పండించాడని చెప్పుకోవచ్చు. అయితే ఆ సినిమాను ఇన్స్పైర్గా తీసుకున్నాడో ఎట్లనో తెలియదు, కానీ సేమ్ అదే తరహాలో Mancherial జిల్లా Chennur పట్టణానికి చెందిన బ్యాంక్ ఎంప్లాయీ గత కొన్ని రోజులుగా బ్యాంకుకు వస్తున్న లావాదేవీలన్నీ కూడా తన సొంత అకౌంట్కు మార్చుకొని పరారయ్యాడు. పూర్తి వివరాలు మనం చూసుకున్నట్లయితే Mancherial జిల్లా Chennur పట్టణానికి చెందిన ఎస్బీఐ బ్యాంకులో Ravinder అనే వ్యక్తి క్యాషియర్గా పనిచేస్తుంటాడు. అయితే బ్యాంకుకు వచ్చిన లావాదేవీలన్నీ కూడా తన సొంత అకౌంట్కు గత కొద్ది రోజులుగా మార్చుతున్నట్టు పోలీసులు గుర్తించారు. అయితే దీంట్లో ఈ వ్యవహారం బయటికి వచ్చాక పోలీస్ సిబ్బంది నేరుగా ఎంక్వైరీ చేయగా సుమారు 10-15 రోజుల ముందు నుంచే Ravinder అనే వ్యక్తి బ్యాంక్లో నుంచి ఏదైతే డబ్బు డిపాజిట్ ద్వారా వచ్చినాయో బంగారం కావచ్చు, డబ్బులు కావచ్చు, తన సొంత అకౌంట్కు మార్చుకున్నట్లు గుర్తించారు.
కిరణ్, బెస్తవాడ, Chennur లోకల్. మా డాడీ పేరు గవర్నమెంట్ టీచరు లక్ష్మయ్య. నేను ఇందులో ఎస్బీఐ దాంట్లో 10 తులాల బంగారం పెట్టి 1 ఇయర్ అవుతుంది. అది ఇప్పుడు ఇందులో ఇప్పటికీ 3 రోజుల సంది తిరుగుతున్నా. ఇప్పుడు ఇవాళ రేపు, ఇవాళ రేపు అని అంటున్నారు, కానీ చూపట్లేదు. దీన్ని తక్షణమే చర్య తీసుకోవాలని కోరుకున్నా. కానీ అక్కడ ఎస్బీఐ నుంచి పోయి ఎస్బీఐలా దీంట్లో పెట్టిన నమ్మకం ఉంటుందని పెట్టిన, కానీ మాకు ఎవరు ఇది ఇందులో పెద్ద సంస్థ ఇది. దీని సంస్థ మాకు ఎప్పుడన్నా మంచి ఇబ్బంది ఉంటుందని ఇందులో పెడితే మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. తక్షణమే మాకు మా బంగారాన్ని మాకు చూపెట్టాలని కోరుకుంటున్నా.
ఇక ఈ ఘటనపై పోలీసులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ, అలాగే రవీందర్తో పాటు 10 మంది bank employees మీద పోలీస్ కేసులు నమోదు చేసి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి బాధితులకు న్యాయం చేసే విధంగా చేస్తామని పోలీసులు తెలియజేశారు.
ఎస్బీఐ 2లో అవకతవకలు జరిగాయని బ్యాంక్ అధికారులు గుర్తించి దానికి సంబంధించినటువంటి పిటిషన్ ఈరోజు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేము ఒక కేసు నమోదు చేయడం జరిగింది. అందులో వారు 12 కోట్ల 61 లక్షల విలువ గల బంగారం, 1 కోటి 10 లక్షల విలువ గల నగదు క్యాష్ మిస్ అయినట్టుగా వాళ్ళు కంప్లైంట్లో నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టాము. ఇందులో ప్రధాన నిందితుడు వాళ్ళ ఎస్బీఐలో పనిచేసే Ravinder, క్యాషియర్గా పనిచేసే Ravinder, అతని ఆధీనంలో నుంచి వెళ్ళి పోయినట్టు అతను కూడా పరారీలో ఉన్నాడు. అతని ఆధీనం నుంచి మిస్ అవ్వడం జరిగింది.
ఇతని గురించి మేము సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నాము. మా పై అధికారులు కూడా ఆదేశం ప్రకారం కొన్ని టీమ్స్ ఏర్పడేసి ప్రధాన నిందితుడిని పట్టుకోవడానికి మేము సెర్చ్ చేస్తున్నాము. త్వరలో అతడు దొరుకుతాడు. పట్టుకున్న వెంటనే అతను దొరికినట్లయితే పూర్తి సమాచారం అనేది దొరుకుతుంది. తద్వారా ఈ బంగారం అంతా కూడా ఎక్కడ పెట్టినది కూడా అతని ఆధీనంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. దొరకబట్టేసి అందరికీ, ఈ ఖాతాదారులందరికీ కూడా, ఎవరు ఖాతాదారులు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కేసు నమోదు చేసినాం, తర్వాత నిందితులు ఎవరో కూడా తెలుసు కాబట్టి ఎక్కడ ఉంటుందనేది అతను దొరికినట్లయితే మా తరపు నుంచి వెళ్ళి రికవరీ చేయడానికి మేము 100% ప్రయత్నం చేసి తగిన శిక్ష పడడానికి ప్రయత్నం చేస్తాం. నిందితులను, అనుమానితులను వాళ్ళని అయితే ఇప్పుడు తీసుకురావాలి. ఇప్పుడు ఈరోజు కేసు నమోదు చేయడం జరిగింది. దీని తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము ఏమేమి చేయాలనేది ఒక ప్లాన్ చేసుకుని 10 మంది వరకు, 10 మందిని కేసు నమోదు చేయడం జరిగింది, 10 మంది పైన.
ఇందులో ఎంతమంది?
అందులో ప్రధాన నిందితుడు వచ్చేసి క్యాషియర్ Ravinder, ఇంకొక 9 మంది వాళ్ళ వేరే అకౌంట్ నుంచి వెళ్ళి ట్రాన్స్ఫర్స్ అయినట్టు కనబడుతుంది. అందులో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే దర్యాప్తులో పూర్తి ఆధారాలు అనేది, పూర్తి ఆధారాలతో పాటు పూర్తి సమాచారం తెలుస్తుంది. కొంతమంది జైపూర్ నుంచి వెళ్ళి ఉన్నారు, చుట్టుపక్కల రకరకాల విలేజ్ నుంచి ఉన్నారు. ఆ అకౌంట్స్ అన్ని కూడా ఇప్పుడు వెరిఫై చేస్తే కానీ మాకు దాని ద్వారా పూర్తి దర్యాప్తులో పూర్తి నివేదిక ఇస్తుంది. ఇదంతా కూడా అకౌంట్ ద్వారా జరిగింది కాబట్టి కొంచెం టెక్నికల్గా పని పడుతుంది. ఇదంతా కూడా మేము అకౌంట్స్ అన్ని కూడా తీసేసి టెక్నికల్గా వీటన్నిటిని కూడా ఇన్వెస్టిగేషన్ దర్యాప్తులో తీసుకొస్తామని చేస్తాం. ఈ దర్యాప్తుని ఇప్పుడు టెక్నికల్గా కూడా మేము చేస్తున్నాం. సీసీ కెమెరాస్ కానీ, తర్వాత సిడిఆర్స్ కానీ, బ్యాంక్ అకౌంట్స్, ఈ ట్రాన్స్ఫర్స్ ఎవరెవరి నుంచి ఎట్లు పోయినాయి అనేది కూడా ఈ దర్యాప్తులో వస్తాయి. దాని ద్వారా నిందితుని కూడా పట్టుకొనేసి తప్పకుండా న్యాయం చేస్తామని చేస్తాం.
ఇలా లోకల్ వాళ్ళ.